జబర్దస్త్ కమేడియన్గా సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్న సుడిగాలి సుధీర్ ఇప్పుడు వెండితెరపై హీరోగా రాణిస్తున్నాడు. గాలోడు అనే సినిమాతో మంచి విజయం సొంతం చేసుకున్నాడు. ఇక ఇప్పుడు వరుస సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నాడు. అయితే తాజాగా సుధీర్ గురించి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. మెగా కోడలితో నటించే అవకాశాన్ని సుధీర్ వదులుకున్నాడని తెలుస్తుంది. వరుణ్ తేజ్ని పెళ్లి చేసుకుని మెగా కోడలిగా మారిపోయిన లావణ్య త్రిపాఠి ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్లో నటించి మెప్పించింది. ఇందులో మొదటగా అభిజిత్ ప్లేస్లో సుడిగాలి సుధీర్ని తీసుకోవాలని మేకర్స్ అనుకున్నారు. అదే సమయంలో వరుణ్ లావణ్య ప్రేమాయణం గురించి వార్తలు బయటకు వచ్చాయి. దీంతో ప్రాజెక్టు నుంచి సుధీర్ తప్పుకున్నాడని అంటున్నారు. ఎందుకంటే నాగబాబుని సుధీర్ నానా నానా అని పిలుస్తూ ఉంటారు. అలాంటిది ఆ ఇంటి కోడలతో నటించడం కరెక్ట్ కాదు అని సుధీర్ అనుకుని ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడంట. ఇదే న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది.